తిరుమల కొండ భూలోక వైకుంఠం, నిత్య వైభవం, ఎన్నో యుగాల నుండి భక్తి అనే వెలుగు పంచుతున్న దివ్య పర్వతం. ఏడు శిఖరాల శిరోమణిగా సాక్షాత్తు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఎంచుకున్న అమోఘమైన పవిత్ర స్థలం. పర్వత శిఖరాలపై పయనించే మేఘాలు కూడా గోవింద గోవింద అనే శబ్దాన్ని పాడుతూ వెళతాయి. అడవి పక్షులు, పూల సువాసనలు, పవనసిరులు, ప్రతి పరమాణువులోనూ స్వామివారి తేజస్సే. భక్తుల హృదయాల్లో ఆశా విత్తనాలు నాటే పర్వత రూపం శ్రీ వైకుంఠం ఈ తిరుమల కొండ. ఆదిశిలాయుగం నుండి మొదటి దేవారాధన వరకు, అంటే క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దం వరకు అప్పటికే భక్తులు తిరుమల కొండను దివ్యశైలినిగా, ఆదిశేషుని రూపంగా భావించేవారు. అప్పుడు ప్రత్యేకమైన రహదారులు అంటూ ఏమీ ఉండేవి కావు. అడవి మార్గాలు, జంతువుల దారులు మాత్రమే ఉండేవి. కొంతమంది ఋషులు, సాధువులు మాత్రమే అడవుల గుండా చిన్న దారుల ద్వారా పర్వత శిఖరానికి చేరుకునేవారు. అప్పట్లో ఈ దారులు ప్రకృత మార్గాలు, అంటే దట్టమైన పచ్చిక, మట్టి, ముళ్ళు, రాళ్ళు మధ్య గుండా మాత్రమే వెళ్ళేవారు. క్రీస్తు శకం రెండవ శతాబ్దం నుండి ఏడవ శతాబ్దం వరకు ఈ ప్రాంతం శాతవాహనుల రాజ్యంలో ఉండేది. శాతవాహన రాజులు తిరుమల కొండను పవిత్ర ప్రాంతంగా భావించేవారు. వీరి కాలంలో కూడా భక్తులు కొండను చేరుకోవాలంటే చిన్న బాటల ద్వారా పాదయాత్ర చేసేవారు. అప్పట్లో రహదారి పాదచారులకు మాత్రమే అనుకూలంగా ఉండేది. శాతవాహన రాజులు కూడా ఆ శ్రీనివాసుని ప్రాథమిక ఆరాధన చేసేవారని కొన్ని శాసనాలు చెబుతున్నాయి. ఇంకా క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుండి పదవ శతాబ్దం వరకు పల్లవులు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. ఈ కాలంలో పల్లవులు తిరుపతిని ఒక వైష్ణవ క్షేత్రంగా అభివృద్ధి చేశారు. తిరుమల కొండకు వెళ్లే దారిపైన కొన్ని రాతి మెట్లు, చిన్న మండపాలు వేసినట్లు శాసనాలు చెబుతున్నాయి. కాంచీపురం, శ్రీశైలం, తిరుపతి మార్గం ఒక ప్రధాన యాత్రా మార్గంగా ఏర్పడింది. భక్తులు తమ భోజనం, నీరు, దీపాలు తమ వెంట తీసుకెళ్లి పాదయాత్రగా వెళ్ళేవారు. ఈ కాలంలో రహదారి క్రమంగా గుర్తింపుతో కూడిన యాత్రా మార్గంగా మారింది. ఇక తొమ్మిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం వరకు తిరుపతి మొదలగు ప్రాంతాలని రాష్ట్రకూటులు మరియు చోళులు పరిపాలించారు. ఈ కాలంలో తిరుమల ఆలయానికి భూదానాలు ఇచ్చినట్టు కొన్ని శిలాఫలకాలు చెబుతున్నాయి. ఆలయానికి దారి గురించి కూడా కొన్ని శాసనాలు సోపాన మార్గం అనే పదం మొదటిగా కనిపిస్తూ ఉంది. అంటే ఈ కాలంలోనే అలిపిరి పాదయాత్ర మార్గం ప్రారంభమైందన్నమాట. రహదారి అప్పుడు కూడా సాధారణమైన మట్టి దారే. కానీ కొన్ని చోట్ల రాతి మెట్లు, సన్నని దారులు వేయబడ్డాయి. ఇంకా పదమూడవ పద్నాలుగవ శతాబ్దంలో ఢిల్లీ సుల్తానుల దక్షిణ దండయాత్రలో భాగంగా తిరుపతి పరిసర ప్రాంతాలను దోచుకున్నారు. అప్పట్లో తిరుపతి పట్టణంలోని శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం నష్టపోయింది. అయితే తిరుమల పర్వతంపై ఉన్న శ్రీ ప్రధాన వెంకటేశ్వర స్వామి దేవాలయం సేనలకి చేరకపోవడంతో ప్రమాదం తప్పింది. ఈ భయాందోళన వలన భక్తుల రాకపోకలు తగ్గిపోయాయి. అడవుల్లో దారులు నిర్లక్ష్యమయ్యాయి. ఈ సమయంలో తిరుమల పూర్తిగా అడవుల ప్రాంతంగా మిగిలిపోయింది. ఆలయం తాత్కాలికంగా మూసివేయబడినట్టుగా కొన్ని గ్రంథాలు సూచనలు ఇస్తున్నాయి. కొంతకాలం వరకు పూజలు గుప్తంగా, పరిమితంగా సాగినట్లు పండితులు చెబుతున్నారు. రహదారి కూడా మొక్కలు, ముళ్ళతో నిండిపోయి ప్రయాణం దాదాపుగా ఆగిపోయింది.
ఇక పద్నాలుగవ శతాబ్దం చివర, పదైదవ శతాబ్దం మొదలులో సంగమ వంశానికి చెందిన హరిహరరాయలు, బుక్కరాయలు తిరుపతి నగరాన్ని అభివృద్ధి చేశారు. వారు తిరుమల ఆలయాన్ని మళ్లీ ప్రారంభించి భద్రతా బలగాలు మరియు పూజారులను నియమించారు. ఈ సమయంలో పాత అడవికి దారులు మళ్లీ సవరించి అలిపిరి సోపాన మార్గం పునరుద్ధరించారు. తర్వాత శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ మార్గం మరింత బలపరిచారు. పచ్చరాతి మెట్లు కూడా వేయించారు. శ్రీకృష్ణదేవరాయలు కేవలం మెట్లు మాత్రమే కాకుండా మార్గం మధ్యలో గోపురాలు, మండపాలు, నీడనిచ్చే విశ్రాంతి స్థలాలు ఏర్పాటు చేయించారు. ఈ కాలంలో యాత్ర మరింత భక్తిపరమైంది మరియు సురక్షితమైనదిగా పేర్కొనబడింది. ఇక పదిహేడవ శతాబ్దం నుండి ఇరవై శతాబ్దం వరకు, అంటే బ్రిటిష్ వారి కాలంలో అడవులను మరింత శుభ్రం చేసి బండి వీధిని నిర్మించారు. కానీ అది కఠినమైన, ప్రమాదకరమైన మార్గం కావడంతో భక్తులు ఎక్కువగా పాదయాత్ర మార్గాన్నే వాడేవారు. ఇక ఆధునిక రహదారి ఆరంభం సుమారు పంతొమ్మిది వందల నలభై నాలుగు మరియు పంతొమ్మిది వందల యాభై మధ్యలో టీటీడీ ఆధ్వర్యంలో తొలి మోటారు వాహన రహదారి నిర్మింపబడింది. ఈ రహదారి ఒకే దిశలో వాహనాలు వెళ్లేలా రూపకల్పన చేశారు. ఇది సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల పొడవు మరియు ఏడుకొండల గుండా వంకరలుగా తిరిగే మార్గం. ఈ రోడ్డు మార్గం తిరుమల రవాణాలో పెద్ద మైలురాయిగా నిలిచిపోయింది.
భక్తుల రాకపోకలు పెరగడంతో టీటీడీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రెండవ రహదారిని నిర్మించింది. ఈ కొత్త రహదారి దిగి వచ్చే వాహనాలకు ఉపయోగపడేలా చేశారు.
రెండు రహదారులు ఇప్పుడు బలమైన గోడల మధ్య, మలుపుల వద్ద భద్రతా ఏర్పాటులతో ఉంది. ఇలా ఎన్ని దశాబ్దాలు మారినా భక్తులు అడుగడుగునా స్వామివారిని ఆశ్రయించుకుంటూ వచ్చి తమ మనసుని మరియు మనుగడను, జీవితమంత ప్రేమను ఆ కరుణామయుడి పాదాల వద్ద ఉంచుతున్నారు. ఈ పవిత్ర శిఖరాలు చెబుతున్న మాట ఒకటే: భక్తికి ముగింపు లేదు. శ్రీనివాసుడి కృపకు అవధులు లేవు. స్వామి దర్శించిన వారంతా ఆశతో వచ్చి ఆశీర్వాదాలతో వెళతారు. గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి మీపై ఎల్లప్పుడూ తన దివ్య కటాక్షం కురిపించుగాక.